హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన complete address, contact details description ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా మనకి ఆఫర్స్ అయితే షేర్ చేసినాము. లేటెస్ట్ కలెక్షన్స్ కూడా వచ్చాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల వాడు కూడా అంటే మీకు ఎవరైనా చెప్తారు. ఒకవేళ మీరు షాప్కి రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇత్తడి బజార్ గుడివాడ స్ట్రీట్ అంటే ఎవరైనా చెప్తారు. వనితా సిల్క్స్ కాంప్లెక్స్లో లాస్ట్ షాప్ అండి మంది.
ఓకే, ఈరోజు వీడియోలో ఏం షేర్ చేస్తున్నారండి?
ఈరోజు వీడియో మంది లాస్ట్ ఆషాఢ మాసంలో గ్రాండ్ సేల్ ఉప్పాడ ఆఫర్స్ ఇస్తున్నామండి. దాంతోపాటు మంచి మంచి ఇంకా fancy collection, tussar silk, all new new collections ఇస్తున్నామండి. So first sorry వాళ్ళు నేను షేర్ చేసేది లెనిన్ శారీస్ అండి.
Okay, linen sarees.
Yes madam, silver border వస్తుందండి.
Okay,
ఇది వచ్చి పళ్ళు మేడం.
పళ్ళు.
శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం. చాలా లైట్ వెయిట్ అండి, అసలు బరువు అనేది అస్సలు ఉండదండి. సో చాలా లైట్ వెయిట్. వీటిలో మనకి కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయి మేడం.
ఓకే,
ఇవి యాక్చువల్లీ ఫ్రెష్ ఐటమ్ వచ్చేసరికి నాలుగు యాభై నుంచి ఐదు వందలు అండి. బట్ ఇప్పుడు అండి మనకి మిక్స్ లాట్లో వచ్చిందండి. అంటే డిజైన్స్ అనేది రకరకాల డిజైన్స్ వస్తాయి. సో ఇప్పుడు మనకి ఏదైనా శారీ తీసుకోండి మేడం, కేవలం టూ ఎయిటీ ఫైవ్కి ఇస్తున్నాం madam.
two eighty five.
Yes madam.
Okay,
వీటిలో వచ్చే కలర్స్ కూడా చూద్దాం.
వీటిలో కలర్స్ కూడా చూపిస్తున్నారండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే మన లేడీస్ చాయిస్ ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ మీకు ఆన్ టైం వస్తాయండి. సో that మీరు వెంటనే వీడియో చూసి హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. ఐటమ్ కూడా మిస్ అవ్వదండి. ఈ వీడియో అయితే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి షేర్ చేసినాము. వీళ్ళ కాంటాక్ట్ నంబరు వీడియో మీద డిస్ప్లే అవుతుందండి. సో చూసుకొని ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. సింగిల్ శారీ కూడా చేస్తారు కండి కొరియర్.
సింగిల్ శారీ చేయట్లేదండి, ఓన్లీ ఉప్పాడ శారీస్ మాత్రం చేస్తాం. లెనిన్ శారీస్ మినిమం మూడు తీసుకోవాల్సింది మేడం.
ఓకే
త్రీ శారీస్ అంటే నేను చేస్తున్నాను మేడం.
ఓకే
ఇప్పుడు ఆషాఢ ఈ శ్రావణ మాసం దగ్గర అవుతుంది, మాకు సీజన్ బాగా రష్గా ఉందండి. సో మేము సింగిల్ శారీ షాప్లో కూడా ఇవ్వలేమండి, అట్లానే కొరియర్ కూడా చేయలేమండి. మినిమం మూడు శారీస్ కొనే వాళ్ళకే చూపిస్తాం షాప్లో కూడా.
ఓకే
అండి ఇప్పుడు చూపెట్టేది
ఓకే,
కలంకారీ సిల్క్ అండి ఇది.
Kalamkari silk.
Yes madam, new item అండి, మార్కెట్లో వచ్చింది.
ఓకే
ఫ్యాబ్రిక్ ఏమో టస్సర్లో వస్తుంది, మొత్తం కలంకారీ బార్డర్ వస్తుందండి. చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్ అండి, మార్కెట్లో వచ్చింది లేటెస్ట్.
ఓకే,
ఇవన్నీ చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి, స్కిన్ ఇరిటేషన్ అలాంటివి ఏమి ఉండదండి.
ఇవి jacket madam, blouse.
Blouse part వస్తుంది. ఓకే,
ఇవన్నీ యాక్చువల్ రేంజ్ వచ్చి మార్కెట్లో మీకు పన్నెండు వందల నుంచి పదమూడు వందల ఆ రేంజ్ నడుస్తుంది మార్కెట్లో. బట్ ఇప్పుడు మన ఆషాఢ మాసం లాస్ట్ ఫైనల్ ఆఫర్కి మంచి ధమాకా ఆఫర్ ఇస్తున్నామండి. ఏ సైజ్ తీసుకోండి, ఓన్లీ ఏడు యాభై madam.
Seven fifty.
Yes madam. వీటితో పాటు మీ కలర్స్ కూడా అన్నీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాం మేడం. మీకు క్లియర్గా కస్టమర్స్కి వ్యూవర్స్కి అందరికీ క్లియర్గా అర్థం అవ్వాలని ఓపెన్ చేసి చూపిస్తాం. మరి మరి
వీటిల్లో కలర్స్.
కలర్స్ వస్తాయి, డిజైన్ ప్యాటర్న్స్ సేమ్ వస్తాయండి.
ఓకే,
చాలా బాగుంటుందండి. క్లాత్ అనేది చాలా ఎక్సలెంట్ అండి. Third colour,
third colour. Okay
ఇది వచ్చి fourth colour,
okay,
fifth colour.
seven fifty.
Yes madam, చాలా లేటెస్ట్ షోరూమ్ ఐటమ్ అండి. ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్. ఈ ఐటమ్ అనేది బాగా రెస్పాన్స్ అండి. క్లాత్ అనేది ఫస్ట్ క్లాస్ క్వాలిటీ అండి. సో ఇవన్నీ టోటల్ కలర్స్ అండి. అసలు రీసేలర్కి ఈ ఐటమ్ అనేది చాలా హెవీ సేల్ అండి. Teachers, job holders, on going వాళ్ళందరూ ఈ చక్కగా కట్టుకోవచ్చండి.
ఏదైనా seven fifty.
Yes madam.
Pure georgette.
Pure జార్జెట్లో self border అండి. చూడండి, బార్డర్ అనేది చాలా బాగుంటుంది. వీటిలో సీక్వెన్స్ లైన్స్ వస్తాయండి. అవే క్లోజ్ లుక్ మేడం, చాలా బాగుంటుంది అండి. సెల్ఫ్ బార్డర్ వచ్చి
ఓకే,
ఇవన్నీ యాక్చువల్ రేంజ్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ, ఫైవ్ నైంటీ ఆ రేంజ్ తక్కువ ఉండదండి. ఇది ఫస్ట్ క్లాస్ క్వాలిటీ. చీర చాలా పెద్దగా ఉంటాయి.
అవును,
చూడండి బ్లౌజ్ కూడా ఎంత బాగుందో, సీక్వెన్స్ లైన్స్ లాగా వస్తున్నాయండి చూడండి ఫ్యాబ్రిక్కి. బట్ ఇప్పుడు ఇచ్చే మనం స్పెషల్ ఆఫర్ ఏంటంటే మనం ఏ సైజ్ తీసుకోండి madam, only three ninety nine rupees ఇస్తున్నాం madam.
Three ninety nine.
Yes madam, three ninety నైన్లో కలర్స్ డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే
యాక్చువల్లీ బాక్స్ రాదు, ఫోటో కూడా రాదండి. కారణం ఏంటంటే ఆఫర్లు వస్తే ఈ రేట్లో ఇలానే ఇస్తారండి.
ఓకే, ప్రైస్ ఎంత అన్నారండి ఇది?
Three ninety nine madam.
Three ninety nine. Okay okay,
ఇవి ఇంకో design వస్తుంది, ఇవి కాంట్రాస్ట్లో వస్తుందండి. సో చాలా ఫ్యాన్సీ ఐటమ్ అండి ఇవన్నీ.
ఏ శారీ అయినా త్రీ నైంటీ నైన్ రూపీస్ అండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే తప్పకుండా రండి. ఆషాఢం ఎండింగ్ సేల్ అండి నిర్మలా సిల్క్స్లో.
అసలు ఒక్కొక్కటి చాలా బాగుందండి. ఫ్లోరల్ ప్రింట్స్ పెద్ద వచ్చాయి, స్మాల్ డిజైన్ వచ్చాయి, బిగ్ డిజైన్స్ వచ్చాయి. మీకు ఏది కావాలన్నా తీసుకోవచ్చండి. కలెక్షన్ అయితే రియల్లీ చాలా బాగుంది. వీడియోలో కొంచెం మనకి వేరియేషన్ ఉంది కానీ కలర్స్ బట్ ఒరిజినల్గా అయితే చాలా లుక్ ఉన్నాయండి.
ఇగోండి మొత్తం కలర్స్.
ఏదైనా three ninety nine.
Yes madam, అట్లా తీసుకెళ్ళిపో.
Okay,
శారీ చూపెట్టేది మోస్ట్ వెయిటింగ్ ఆఫర్ అండి, ఉప్పాడ శారీస్ అండి.
ఉప్పాడ పట్టు
అసలు మా షాప్లో హైలైట్ సేల్స్ అండి ఇవి. బట్ స్టాక్ అనేది ఎప్పుడైనా సప్లై అనేది ఉండట్లేదండి.
అసలు ఎక్సలెంట్ అండి. కలర్ కాంబినేషన్ అయితే పర్పిల్ కి మనకి మెరూన్ రెడ్ వచ్చిందండి.
బిగ్ బార్డర్ వచ్చిందండి, చూడండి ఎంత బాగుందో.
అవును,
ఇవన్నీ యాక్చువల్లీ ఫ్రెష్ వచ్చి రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల ఆ రేంజ్ ఐటమ్స్ వస్తున్నాయండి.
ఓకే
బట్ ఇప్పుడు ఏంటంటే మనకి ఆఫర్స్లో వస్తాయంటే ఇవి చిన్న సూక్ష్మ రూపాల్లో రావచ్చండి, రాకపోవచ్చు.
ఓకే,
అసలు తొంభై శాతం మాత్రం మాకు ఏమీ కంప్లైంట్ కూడా లేదండి ఇప్పటి వరకు వీడియో చేసిన దాంట్లో. ఇవన్నీ ఇప్పుడు మనం సూక్ష్మ రూపాల్లో ఎయిట్ ఫిఫ్టీకి ఇస్తున్నాం madam.
eight fifty.
Yes madam, eight ఫిఫ్టీకి ఇస్తున్నాం మేడం. అంటే వీటిలో డ్యామేజ్ అనేది రావచ్చు రాకపోవచ్చు, బట్ నైంటీ నైన్ పర్సెంట్ నేను చెప్తున్నా అండి, చాలా తక్కువ ఛాన్సెస్.
Okay
ఇది వచ్చి బార్డర్ అండి, బ్లౌజ్ అండి ఇది.
okay, బ్లౌజ్. ఇక ఇదంతా శారీ వస్తుందండి. చిన్న సూక్ష్మ లోపం వస్తే రావచ్చు, లేకపోతే లేదండి. సో దానివల్ల ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి ప్రైస్.
దీనిలో ఏమైనా రావచ్చండి. డిజైన్స్ అనేది యాభై డెబ్బై డిజైన్స్ వస్తాయండి. But same piece అంటే దొరకడం చాలా కష్టం అండి.
okay,
ఇంకో శారీ కూడా ఓపెన్ చేస్తాం. ఇది కూడా సూక్ష్మ రూపాలు అంటే స్మాల్ డ్యామేజెస్.
సూపర్ అండి. రాయల్ బ్లూ అసలు కలర్ అయితే.
ఇవి కూడా రాకపోవచ్చు రావచ్చు, నేను చెప్పలేనండి. మరి చూడండి, ఇప్పుడు టూ శారీస్ ఓపెన్ చేస్తాను, నాకంటే చిన్న చుక్క కూడా ఇక్కడ కనబడట్లేదండి. ఉన్నా మాట చెప్పండి, డ్యామేజ్లో చిన్న వీవింగ్ చూడండి, ఏదో లైట్గా స్మాల్ వీవింగ్ ఫాల్ట్ అంటే రావచ్చు.
అవునవును,
బట్ మేజర్ మిస్టేక్ చినిగిపోవడం అలాంటి హోల్స్ రావడం అలాంటి ఏమీ లేదండి. ఇది బ్లౌజ్ మేడం.
బ్లౌజ్.
సో ఇప్పుడు మీకు టూ శారీస్ చూపెట్టానండి. దీనిలో నాకు మాత్రం ఏమీ అలాంటి ఏం కనపడట్లేదు. బట్ ఇంకా దీనిలో నా దగ్గర అరవై డెబ్బై డిజైన్స్ వస్తాయండి మొత్తం మీద.
ఓకే,
ఇవన్నీ మనం ఏంటంటే ఓన్లీ త్రీ డేస్ ఆఫర్ అండి.
three days offer.
Only three days, three days కంటే మన స్టాక్ కూడా ఉండవండి, ఉన్న మాట చెప్తున్నాను.
అవును.
అయితే ఇవన్నీ మనం ఎయిట్ ఫిఫ్టీ రూపీస్లో ఇస్తున్నామండి. అయితే వీళ్ళ డిజైన్స్ అన్ని చాలా వస్తాయండి. ఒకసారి అన్ని ప్రతి ఒక్క డిజైన్ నేను షేర్ చేయాలని ఉందండి.
సో చూస్తున్నారు కదండి, ఉప్పాడ పట్టు చీరలు అండి, ఎయిట్ ఫిఫ్టీ రూపీస్. చిన్న మైనర్ మిస్టేక్స్ అండి. సో దానివల్ల ఈ ప్రైస్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైనా ఇంకా
ఎస్ మేడం, మొత్తం యాభై డెబ్బై డిజైన్స్ వస్తాయండి మొత్తం చెప్పాలంటే. ఏ శారీనా రావచ్చండి.
ఈ ఉప్పాడ పట్టు శారీస్ లోనే మొత్తం అయితే కలర్స్ అండి. ఒకసారి క్లియర్ కట్ గా చూపిస్తున్నాము, సో చూసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసేయండి. ఓన్లీ త్రీ డేస్ ఆఫర్ అండి ఇది.
చూడండి బార్డర్స్ ఎంత పెద్ద పెద్ద బిగ్ బిగ్ బార్డర్స్ వచ్చినాయండి.
చాలా బ్రహ్మాండంగా ఉన్నాయండి శారీస్ మాత్రం. ఇవన్నీ చూస్తున్నారుగా ఫోల్డింగ్. సో చాలా డిజైన్స్ వస్తాయండి వీటిలో. ప్రతి ఒక్క డిజైన్ షేర్ చేయాలండి. ఇది ఏమో బిగ్ బార్డర్ అండి ఇది. సో చాలా ఎక్సలెంట్ అండి ఇది కూడా.
ఇది కూడా same price eight fifty.
Same price eight fifty.
Okay, అసలు మంచి మంచి కలర్స్ ఉన్నాయండి.
ఇంత పెద్ద బిగ్ బార్డర్. సో చూసారా, లైట్గా సూక్ష్మ రూపం
అవును, అసలు అది కూడా మనం పర్టికులర్గా వెతుక్కోవాలండి.
వెతుక్కోవాలి మేడం. ఎస్ మేడం, బట్ అయినా మనం నిర్మలాలో ఎంత జెన్యున్ షాప్ అంటే చిన్నది మిస్టేక్ అయినా క్లియర్గా చెప్తారండి.
అవును.
ఇది కూడా బిగ్ బార్డర్ వచ్చిందండి.
వావ్,
బట్ స్టాక్ అనేది చాలా లిమిటెడ్గా ఉంటాయి. ఇప్పుడు సేమ్ పీస్ అందరు కావాలంటే చాలా కష్టంగా ఉంటుందండి. చూడండి ఎంత బాగున్నాయి అసలు. ఈ కలర్ చూడండి ఎంత బాగుంది, ఎక్సలెంట్గా ఉంది మేడం.
అవును, క్రీమ్ కలర్కి పింక్ షేడ్ అండి, సూపర్ అసలు. Eight fifty rupees. చూస్తున్నారు కదండి, వీటిలో డిజైన్స్ కలర్స్ అసలు ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉందండి.
అసలు హెవీ అండి, చాలా బాగుందండి.
ఇంగ్లీష్ షేడ్ అండి అసలు ఇది. చాలా కలెక్షన్ అండి అసలు.
ఎక్స్ ఇవన్నీ అంటే మాకు హెవీ సేల్స్ అండి. కస్టమర్ చాలా వెయిటింగ్లో ఉంటారండి, ఈ శారీ ఎప్పుడు వస్తాయి, చాలా కాల్స్ వస్తాయండి ఈ శారీస్ కోసం. సో మండే మార్నింగ్ మనకి వీడియో రిలీజ్ అయిపోతుందండి. దానికి నైన్ థర్టీ నుంచి మీరు రెస్పాన్స్ ఇస్తే ఆన్లైన్ బుకింగ్ చేసుకోండి. ఒకళ్ళు ఎవరు రావద్దు అనుకుంటే మళ్ళీ అయిపోతున్నాయండి, షాప్లో వచ్చి అందరు ఏరేస్తున్నారండి.
ఓకే,
సో ఎవరు ఫస్ట్ వస్తారో వాళ్ళదే ఈ శారీస్ అనమాట. వీటి చూడండి ఎంత బాగున్నాయో.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కలర్ కూడా బాగుంది.
ఇది కూడా సూక్ష్మ రూపంలో ఉంది.
అవును,
ఇలా డ్యామేజెస్ ఏమైనా చిన్న రావచ్చు అనమాట.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి ఎంత బాగుంది ఇది కూడా.
కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది. మంచి ఆరెంజ్ షేడ్కి రాయల్ బ్లూ, సూపర్ అండి శారీ.
చాలా లైట్ డ్యామేజ్ అండి ఇది కూడా.
ఇది కూడా ఎయిట్ ఫిఫ్టీ.
రాణి కలర్ అండి ఇది కూడా, ఎంత బాగుందో. బిస్కెట్ కలర్, అసలు హైలైట్ కలర్ అండి ఇది.
పింక్ వచ్చింది.
సో రెడీగా మా దగ్గర చాలా హెవీ స్టాక్ ఉందండి. మీరు త్వరగా వస్తే కలర్స్ మాత్రం ఎక్కువ సేపు ఉండవండి. కొన్ని చేయాలంటే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను అనుకుంటే కలర్స్ చాయిస్ కూడా వస్తుంది దీంట్లో.
ఓకే,
సో రాయల్ బ్లూ అంటే ఫుల్ హెవీ డిమాండ్ అండి.
అవును,
చూడండి హెవీ బార్డర్, అసలు ఎంత బాగుందండి బార్డర్,
అసలు సూపర్ ఉందండి ఇది.
క్లాస్ ఐటమ్ అండి అసలు.
మంచి ప్యారెట్ గ్రీన్కి పింక్,
ఇది ఇప్పుడు శ్రావణ శుక్రవారంకి అమ్మవారికి పెట్టాలంటే బెస్ట్ శారీ అండి. Red and yellow colour collection అండి. అసలు వందలో ఒకసారి వస్తాయండి ఈ కలెక్షన్ మాత్రం. చూడండి ఎంత బాగున్నాయి అసలు.
మంచి ఎల్లోకి పింక్, క్రీమ్ కలర్కి పింక్. ఇదైతే లక్స్ గ్రీన్ లాగా వచ్చిందండి, క్లాస్ కలర్ అసలు.
ఇది ఎల్లో కలర్ కూడా చాలా బాగుంది. జాల్ డిజైన్ శారీ మొత్తం వస్తుందండి.
Okay,
Parrot green colour
super.
చూడండి ఎంత హెవీ, మొత్తం హెవీ వర్క్ అండి.
శ్రావణ మాసం కాబట్టి ఆల్మోస్ట్ మనకి ఎక్కువగా ఎల్లోస్ వచ్చాయండి. Yellow, pink, yellow, maroon.
చూడండి ఇది ఇంకా బాగుంది, వైలెట్ కలర్,
అవును,
రాణి కలర్.
ఏ శారీ అయినా తీసుకోవచ్చండి, ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. ఇదైతే మంచి బ్రిక్ షేడ్కి గ్రీన్ వచ్చింది, డార్క్ మెరూన్ షేడ్. ఇది సూపర్ కలెక్షన్ అండి. ఇది కూడా ఎల్లోకి రాయల్ బ్లూ.
చూడండి ప్రతి ఒక్క కాంబినేషన్ చూపిస్తా అండి. మీ హాయిగా నాకు స్క్రీన్ షాట్ పంపిస్తే చక్కగా మీకు రిప్లై వచ్చండి. మేము దాదాపు మా దగ్గర ఇప్పుడు ready stock three hundred sarees ఉన్నాయండి. సో త్వరగా రండి దీనికోసం, ఎందుకంటే త్రీ డేస్లో స్టాక్ ఒక్క చీర కూడా ఉండదు మన దగ్గర.
ఏదైనా ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి.
అంటే సూక్ష్మ రూపాలు చాలా మైనర్ డ్యామేజెస్ అండి, స్మాల్ స్మాల్ డ్యామేజెస్ వస్తాయండి వీటికి.
ఓకే ఓకే,
అంటే రావచ్చు రాకపోవచ్చు, ఇవి కూడా అంతే అండి మేడం. బట్ ఇవి కూడా ఏంటంటే మనకి వన్నీ ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ వీడియోస్లో పెట్టానండి. బట్ ఇప్పుడు ఇది సూక్ష్మ రూపాల్లో ఏమైనా రావచ్చు రాకపోవచ్చు. అయితే ఇవి ఏ శారీని తీసుకోండి మేడం, మినిమం మూడు శారీస్ తీసుకోండి, తొమ్మిది వందలకు మూడు అండి.
తొమ్మిది వందలకి మూడు.
బట్ సేమ్ డిజైన్ అని రాదు, ఎందుకంటే ఇవన్నీ మిస్ప్రింట్స్ చిన్న సూక్ష్మ రూపాలు ఉన్నాయని సేమ్ డిజైన్ అని రాదు, డిజైన్స్ మారుతాయి. సెకండ్ డిజైన్ ఇది. ఇలా డిజైన్స్ అనేది చాలా రకరకాలుగా వస్తున్నాయి మేడం.
సెకండ్ డిజైన్.
ఇది నెక్లెస్ డిజైన్.
ఓకే, ఏదైనా ఒక పీస్ చూసి అదే కలర్స్ కావాలంటే అవ్వదు, దేనికి దానికే సపరేట్ డిజైన్స్ అండి మొత్తం. స్క్రీన్ షాట్ తీసుకోండి. తొమ్మిది వందలకి మూడు చీరలండి. ఆషాఢం ending ఆఫర్స్ నిర్మలా సిల్క్స్ లో. వీడియోని లైక్ చేయండి, మీ లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి గైస్. అండ్ ఇక్కడ షాపింగ్ చేసిన వాళ్ళు కూడా మీ రివ్యూస్ ఇవ్వండి కమెంట్ సెక్షన్ లో. ఇది వచ్చేసరికి కూడా కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ దేనికి దానికే సపరేట్ అండి. Three sarees nine hundred rupees.
ఇవన్నీ ఏంటంటే సింగిల్ సింగిల్స్ కంపెనీ వాళ్ళ దగ్గర ఉండిపోతే మనకి తగ్గించిస్తాను అనమాట. షిబోరి శారీ,
వావ్,
ఇవి డిజైనర్ షేడెడ్ శారీ అండి. Plain sari, designer blouse, pure georgette.
ఇది కలంకారీ శారీ అండి. కలంకారీ బ్లౌజ్ చాలా బాగుందండి. ఇది కూడా
వర్లీ డిజైన్ లాగా వచ్చింది.
ఇది కూడా షేడెడ్ శారీ అండి. అద్దాల వర్క్ బ్లౌజ్ అండి.
ఓకే, మిర్రర్ వర్క్ శారీ. ఇది కూడా మనకి తొమ్మిది వందలకు మూడులోనే వచ్చిందండి.
డిజైన్స్ అన్ని చాలా వస్తున్నాయండి వీటిలో. బాందిని శారీ లేరియా ప్రింట్ అండి. సూపర్ సేల్ అండి ఈ శారీ కదా.
అవును, ఇది వచ్చేసరికి వీటిల్లో ఇక కలర్స్ అండి.
త్వరగా కానీ
నైన్ హండ్రెడ్కి త్రీ శారీస్ ఇస్తున్నారండి. సో అస్సలు మిస్ అవ్వద్దు. చూసారా, పట్టు స్టైల్ బార్డర్ వచ్చిందండి ఈ శారీకి. ఇది కూడా మనకి తొమ్మిది వందలకు మూడులోనే వచ్చింది. ఇదైతే బాందిని ప్యాటర్న్. ఓకే,
డిజైన్స్ అనేది చాలా వస్తున్నాయండి. చూడండి అన్ని కలర్స్ డిజైన్స్ చాలా ఇస్తున్నాడు అనమాట.
కొన్ని కొన్ని అయితే వర్క్ బ్లౌజెస్ భలే వచ్చాయండి.
ఇంకో పీస్ వచ్చిందండి.
అవును, సూపర్ అండి అసలు.
ఇది జార్జెట్ విస్కో జార్జెట్ బ్లౌజ్ అండి.
ఓకే, ఇది కూడా అదే ప్రైస్లో వచ్చాయి.
సేమ్ సేమ్ ప్రైస్లో. సో ఇవి లిమిటెడ్ స్టాక్ అండి. యాక్చువల్లీ మా దగ్గర ఇలాంటి ఒక మూడు వందల చీరలు ఉన్నాయండి. సెలెక్షన్స్ అనేది ఉండదు. ఒకవేళ ఎవరైనా బండల్ బండల్గా తీసుకుంటే టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్కి ఇస్తాం.
ఓకే
సెలెక్షన్ ఏముండదు, టెన్ పీస్ బండల్ వస్తుంది మేడం. డిజైన్స్ అన్ని ఇలా కలిపేసి వస్తాయి. ఇప్పుడు ఈ శారీ రావచ్చు, ఈ శారీ రావచ్చు, ఏమైనా రావచ్చు. బండల్గా తీసుకుంటే two sixty five madam. Sarees madam ఇప్పుడు మార్కెట్లో లేటెస్ట్ వచ్చిందండి.
okay,
ఇవి క్లాత్ అనేది చాలా చాలా లైట్ వెయిట్ అండి అసలు.
కలర్ కూడా బాగుందండి.
ఈ కంచి బార్డర్ వస్తుందండి. క్లాత్ అనేది ఫార్టీ గ్రామ్ షిఫాన్ అండి,
ఓకే,
కంచి బార్డర్తో. ఇవన్నీ ఫంక్షన్ వేర్ ఐటమ్స్ అండి. ఇవి యాక్చువల్గా ఇవన్నీ పార్టీ వేర్కి రెండు వేలు రెండు వేల ఆరెంజ్ ఐటమ్స్ అండి. ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్ లాగా వచ్చింది.
Yes madam. But ఏంటంటే ఇప్పుడు మనం ఇవన్నీ మనం ఆషాఢ మాసంలో ఫైనల్ సేల్ క్లియరెన్స్ సేల్ ఇస్తామని లిమిటెడ్ కలర్స్, అంటే కలర్స్ అనేది ఎక్కువ రావు, ఒక టెన్ ఫిఫ్టీన్ కలర్స్ వస్తాయి. ఏ సైజ్ తీసుకోండి madam, only five ninety ఫైవ్కి ఇస్తున్నాం madam.
Five ninety five.
Yes madam,
Okay,
Kanchi borders అండి. ఇదే శారీ ఒక టైం మనం వెయ్యి యాభై పదమూడు యాభైలా అమ్మింది మేడం.
ఇప్పుడు ప్రైస్ తగ్గిపోయిందా?
చూడండి. నో మేడం, ఇప్పుడు ఏంటంటే మనకి ఆషాఢం ఆఫర్స్లో వచ్చినాయి మేడం.
ఓకే, ఏ శారీ అయినా తీసుకోండి, ఫైవ్ నైంటీ ఫైవ్ రూపీస్ అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. అలా చేస్తేనే మన లేడీస్ చాయిస్ ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైం రీచ్ అవుతాయండి. వీటిలో వచ్చేసరికి మొత్తం ఓవరాల్ కలెక్షన్, కలర్స్, సో చాలా నియర్ బై చూపిస్తున్నా దగ్గర నుండి.
ఫోన్
స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి, కొరియర్ ఫెసిలిటీ ఉంది, సో యూజ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక కలెక్షన్ చూద్దాం.
నుంచి లాస్ట్ ఫైనల్ ఆఫర్ అండి, సిల్వర్ పట్టు అండి. ఈ శారీ అనేది మనం పదహారు వందల నుంచి పదిహేడు వందలు అమ్మింది ఐటమ్ అండి. బట్ ఇది ఫైనల్ క్లియరెన్స్ సేల్ అండి.
ఓకే,
ఇవి కూడా మినిమం ఒక ట్వంటీ థర్టీ శారీస్ ఉన్నాయి. చూడండి ఎంత క్లాస్గా టస్సర్ సిల్క్ ఐటెంలో వచ్చిందండి.
అవును,
ఏ శారీ తీసుకోండి madam, only six ninety five clearance sale madam. అసలు yes, only six ninety five madam.
six ninety five. Okay,
చాలా హాట్ కేక్ సేల్స్ అండి ఇవి.
మొత్తం పేస్టల్ షేడ్స్ అండి.
పేస్టల్స్ వస్తాయి, అన్ని రకాలు వస్తాయి మేడం.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండి. Nirmala silks, so shop number కూడా వీడియో మీద డిస్ప్లే అవుతుంది. ఆ నెంబర్ ద్వారా కూడా మీరు ఏదైనా ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలన్నా సో కాంటాక్ట్ చేయొచ్చు. కొరియర్ కూడా చేస్తారండి. నియర్ బై ఉంటే తప్పకుండా రండి. మొత్తం పేస్టల్ షేడ్స్ అండి, చాలా బాగుంది అసలు.
ఇది చూడండి ఎంత బాగున్నాయి ఇవన్నీ. బట్ అండి లాస్ట్ ఫైనల్ క్లియరెన్స్ అండి, పదహారు యాభై పదిహేడు వందలు అన్ని ఆరెంజ్ ఐటమ్స్ అన్ని ఫైనల్ క్లియరెన్స్ సేల్ అండి. చాలా తక్కువలో ఇస్తున్నామండి. చూడండి ఎంత బాగుంది అసలు, బ్లాక్
బ్లాక్ సూపర్ అండి అసలు. Black
peacock design. So ఇది ఫైనల్ ఐటమ్స్ అండి. ఇవి ఏవైనా తీసుకోండి మేడం, ఓన్లీ సిక్స్ నైంటీ ఫైవ్కి ఇస్తున్నాం madam.
six hundred ninety five rupees, six ninety five అండి. ఓకే
అరే ఒక చాలా హెవీ రెస్పాన్స్ వస్తుందండి ఈ కాటన్స్ది. అయితే జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు మేడం. ఒక్క శారీ అనేది ఓపెన్ చేసి చూద్దాం.
ఓకే, కలర్ కూడా చాలా బాగుందండి అసలు.
ఇది పళ్ళు మేడం,
మనకి
ఇది కుర్చీలకి వెళ్ళిందండి.
జాయింట్ అనేది కుర్చీలో వచ్చేసింది. ఓకే,
సో ఇలా కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయండి వీటిలో.
ఈ లోపు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన లేడీ షో ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైం వస్తాయండి. వీటి ప్రైజెస్ ఎలా ఉన్నాయండి ఇప్పుడు?
ఇవన్నీ మనం మూడు యాభై నాలుగు యాభై ఆరెంజ్ అమ్మిందండి. బట్ ఇవి ఇప్పుడు ముక్కలు చేయాలండి. సో మనకి చాలా తక్కువలో వచ్చాయి. అయితే ఇవన్నీ వెయ్యికి ఆరు ఇస్తున్నాం madam.
Thousand six.
Yes madam.
వెయ్యికి ఆరు చీరలండి. కట్ట ఎక్కడ వస్తుందో కూడా చెప్పలేరు కండి.
నో మేడం, అసలు చూపెట్టం కూడా అండి. చూడండి, డిజైన్స్ అనేది చాలా వస్తాయండి.
సూపర్ అండి. కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. డిజైన్స్ కూడా దేనికి దానికి సపరేట్ వచ్చాయండి.
ఇది చూసుకోండి మేడం, మొత్తం ఈ శారీస్ అండి.
వెయ్యికి ఆరు.
Yes madam.